Welcome to Sri Vidya Lakshmi YouTube channel. నా పేరు Srilakshmi. And first of all నేను మీ అందరికీ సారీ చెప్తున్నాను. నా నూట యాభై ఏడు సబ్స్క్రైబర్స్కి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చాలా సారీ. యాక్చువల్లీ మా ఇంట్లో వాళ్ళకి కాస్త ఒంట్లో బాగోకపోవడం, నాకు మొబైల్ అవైలబిలిటీ లేకపోవడం వల్ల ఈ ఎడ్యుకేషన్ వీడియో చేయలేకపోయాను. అండ్ ఇంకా ఆ హడావిడి కొద్దిగా లైట్గా ఉంది. సో అందుకని చెప్పేసి నేను ఈ షార్ట్ వీడియో చేశాను. అండ్ త్వరలోనే నేను కొంచెం లెంతీ వీడియో చేస్తాను, సో ఏమనుకోవద్దు. సో ఈరోజు క్లాస్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు O and sorry I and ఓతో సరళ పదాలు చూద్దాము. అండ్ ఇవి నేను ఎక్కువగా రాయలేదు, నాకు పెద్దగా టచ్ లేవు, సో అందుకని. సో I ఐదు, ఓ ఒంటె, ఓ ఒక్క ఒక, ఓ వంపు, ఓటమి, ఒంటరి, వర ఒక వకరం. అండ్ నన్ను ఇంకొకళ్ళు వచ్చేసి సమ్ సమ్ వీడియోస్ ఏగో అడిగారు, ఒత్తులు గురించి రాసి చూపించినప్పుడు అడిగారనమాట. ఒక్కొక్క ఒత్తు రాసి చూపించండి మేడం, ప్రాక్టీస్ చేయడానికి బాగుంటుంది అన్నారు. సో అందుకని వాళ్ళకి ప్రాక్టీస్ చేసుకోవడానికి వీలుగా ఉండాలని చెప్పేసి అండ్ ఆ వర్డ్ ఆ వర్డ్ ఆ వర్డ్ ఒత్తుగా మారితే ఎలా అవుతుంది అనేది రాశాను. అండ్ దాంతో స్టార్ట్ అయ్యే ఒక వర్డ్ కూడా రాశాను, కా కావత్తు అక్క. సో ఇదండి ఈరోజు వీడియో. అండ్ ఇంకొకసారి మనం ఈ వర్డ్ ఈ పదాలు మళ్ళీ చదువుదాం. ఐదు, ఒంటె, ఒక, వంపు, ఓటమి, ఒంటరి, వర, ఒక, వకరం అండ్ కావత్తు అక్క పదం. సో ఇదండి ఈ క్లాస్. ఈ క్లాస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And once again I'm really sorry. Next video బాగా చేస్తాను. అంటిల్ చెంట్ బాయ్. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this reel.